ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. కనకదుర్గమ్మ తల్లి చేసిన మహిమల గురించి చిన్నప్పటి నుండి చాలానే వింటూ ఉన్నాము. వాటిల్లో నిజముగా జరిగిన ఒక కథ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. నవరాత్రుల్లో అమ్మవారి మహిమల గురించి తెలుసుకున్నా లేదా చదివినా అమ్మవారి అనుగ్రహం మీపై ఉంటుంది. శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారి మహిమలు అనంతం, అమోఘం. అమ్మవారి ఆశీర్వాదం మనపై ఉంటే మనకు ఎలాంటి కష్టాలు ఉండవు. చాలా మంది భక్తులు అమ్మవారి ఆశీర్వాదంతో ఉన్నత స్థాయికి ఎదిగారు. ఈ కథ ఎవరైతే వింటారో వారికి అమ్మవారి ఆశీస్సులతో సుమంగళి యోగంతో నిండు నూరెళ్లు జీవిస్తారు. అలాగే అష్టైశ్వర్యాలతో పిల్లా పాపలతో వర్ధిల్లుతారు. అక్టోబర్ పన్నెండున విజయదశమి పండుగ రాబోతుంది. అయితే ఈ దసరాలోపు నిజంగా జరిగిన ఈ అమ్మవారి కథ వింటే చాలు, మీ కష్టాలు వెంటనే తొలగిపోతాయి. ఈ కథ విన్న ప్రతి ఒక్కరిపై అమ్మవారు అనుగ్రహిస్తుంది. ఇది నిజానికి కథ కాదు, నిజంగా జరిగిన ఒక కథ. ఈ కథ చాలా ఆసక్తిగా ఉంటుంది, చివరి వరకు వినండి. అప్పట్లో ఆడవాళ్లు గాజుల షాపుకి వెళ్లి గాజులు కొనుక్కునేవారు కాదు. గాజులు అమ్ముకునేవారు ఇంటింటికి వచ్చి తిరిగి అమ్మేవారు. రామాపురం అనే ఊళ్ళో ఒక గాజుల వ్యాపారి ఉండేవాడు. అతని పేరు రామసుబ్బయ్య. అతను దుర్గామాత భక్తుడు. ఈయన రోజుకొక ఊరు తిరుగుతూ ఆడవారికి గాజులు వేసేవాడు. ఎల్లప్పుడూ దుర్గామాతను స్మరిస్తూ ఉండేవాడు. అతను ప్రతి స్త్రీని దుర్గా అని పిలిచేవాడు. ప్రతి స్త్రీని దుర్గామాతగానే భావించేవాడు. రామసుబ్బయ్య ఒకరోజు గాజుల పెట్టెను ఎత్తుకుని గోపాలపురం అనే గ్రామానికి నడుచుకుంటూ వెళ్తూ ఉండగా మార్గం మధ్యలో నిర్జన ప్రదేశంలో చెరువు పక్కన ఒక అమ్మాయి బిందె పట్టుకుని కనిపించింది. ఆమె ఒక ముత్తైదువు. చక్కగా ముక్కుపుడక, కాళ్లకు పసుపు, నుదుటిన పెద్ద బొట్టు పెట్టుకుని ఉంది. ఆ స్త్రీ రామసుబ్బయ్యను పిలిచి, నాకు గాజులు వేస్తావా అని అడిగింది. రామసుబ్బయ్య తనతో ఎందుకు వెయ్యను అని గాజుల పెట్టెను కిందకి దింపుతాడు. అప్పుడు ఆ అమ్మాయి ఎరుపు, పసుపు, ఆకుపచ్చ రంగుల గాజులను చేతి నిండుగా వేయించుకుంటుంది. అప్పుడు ఆ అమ్మాయి రామసుబ్బయ్యతో, నేను మా అత్తగారి ఇంట్లో ఉన్నాను, నువ్వు గోపాలపురం వెళ్తున్నావు కదా, శివాలయం దగ్గరే మా ఇల్లు ఉంటుంది. శివాలయం పక్కన ఒక పెద్ద అరుగుల ఇల్లు ఉంటుంది. అదే మా నాన్నగారి ఇల్లు. మా నాన్నగారు ఈ గాజులకి డబ్బులు ఇస్తాడు అని చెప్పింది. నువ్వు అక్కడ డబ్బులు తీసుకో అని చెప్తుంది. మా నాన్నగారికి నా మీద కోపం ఉంది, మాకు అమ్మాయి లేదని అన్నా అంటాడు. అప్పుడు నువ్వు మా దేవుడి గదిలో ఒక పాత కుంకుమ భరణి ఉంది, అందులో ఒక కాసు ఉంటుంది, అది మీ అమ్మాయి తీసుకోమనింది అని మా నాన్నగారికి చెప్పు. అయినా మా నాన్న ఒప్పుకోడు. అయినా సరే నువ్వు ఆ కాసుని వదిలిపెట్టకు అని చెప్తుంది. అప్పుడు రామసుబ్బయ్య సరే అని గోపాలపురం వెళ్తాడు. ఆ ఊరిలో శివాలయం పక్కనే ఉన్న పెద్ద అరుగుల ఇంటికి వెళ్తాడు. ఆ ఇల్లు చూడడానికి పెద్దదైనా చాలా పేదరికంలో ఉంది. ఆ ఇంటి ముందు వేద విద్యార్థులు వేదాలు చదువుతున్నారు. రామసుబ్బయ్య ఇంటి యజమానిని పిలిచి, చెరువు దగ్గర మీ అమ్మాయికి గాజులు వేశాను, మీ అమ్మాయి డబ్బులు మీ దగ్గర తీసుకో అని చెప్పింది. నాకు త్వరగా డబ్బులు ఇస్తే నేను వెళ్తాను, ఇంకా ఊరంతా తిరిగి గాజులు వెయ్యాలని అంటాడు. దానికి రామకృష్ణ శాస్త్రి గారు ఆశ్చర్యపడి, నాకు అసలు ఆడ సంతానమే లేదు, నువ్వు తప్పుగా మా ఇంటికి వచ్చావు అని అంటాడు. రామసుబ్బయ్య శివాలయం పక్కన రామకృష్ణ శాస్త్రి గారు అంటే మీరే కదా అని అడుగుతాడు. దానికి రామకృష్ణ శాస్త్రి గారు అవును నేనే అంటాడు. అయ్యా, మీకు మీ అమ్మాయికి ఏమైనా గొడవలు ఉంటే మీరు మీరు చూసుకోండి, నా గాజులు డబ్బులు ఇస్తే నేను వెళ్తాను అని రామసుబ్బయ్య అంటాడు. అంత లక్షణంగా ఉన్న అమ్మాయిని కాదంటారా? మీ అమ్మాయి ముందే చెప్పింది మీరు ఇలానే అంటారు అని. రామకృష్ణ శాస్త్రి గారు, నాకు అసలు అమ్మాయిలే లేరు, నువ్వు ఎవరికో గాజులు వేసి డబ్బులు నన్ను అడగడం ఏంటి అని రామసుబ్బయ్యతో వాదిస్తాడు. అక్కడ ఏదో గొడవ జరుగుతున్నట్లుగా గమనించిన చుట్టుపక్కల వారు అక్కడికి వస్తారు. రామసుబ్బయ్య ఇలా అంటాడు, మీరు భలేవారు, ఎంత కోపం ఉంటే మాత్రం కన్న కూతురిని కాదంటారా అని అంటాడు. మీ అమ్మాయి నాతో అక్కడే చెప్పింది మీరు ఇలా అంటారు అని. అయ్యా, మీ అమ్మాయి నాతో చెప్పింది మా నాన్న దగ్గర నువ్వు ఖచ్చితంగా డబ్బులు తీసుకోమని, ఎట్టి పరిస్థితుల్లో డబ్బులు తీసుకోకుండా వెళ్ళకండి అని చెప్పింది. అంతేకాకుండా మా నాన్న డబ్బులు ఇవ్వను అంటే మా పూజ గదిలో కుంకుమ భరణిలో ఒక కాసు ఉంటుంది, అది తీసుకో అని కూడా చెప్పింది. ఆ కాసు అయినా తెచ్చి ఇవ్వండి అని రామకృష్ణ శాస్త్రి గారితో అంటాడు. అప్పుడు రామకృష్ణ శాస్త్రి గారు, అసలు మా పూజ గదిలో కుంకుమ భరణే లేదు, ఇంకా కాసు ఎక్కడి నుండి వస్తుంది అని అంటాడు. మీ అమ్మాయి చెప్పింది చూడవయ్యా ఒక్కసారి అని రామసుబ్బయ్య అంటాడు. చుట్టుప్రక్కల వాళ్ళు కూడా ఇతను మన గ్రామానికి ఎప్పుడూ వచ్చేవాడే, ఒక్కసారి మీ పూజ గదిలో కుంకుమ భరణ ఉందో లేదో చూడండి అని రామకృష్ణ శాస్త్రి గారితో అంటారు. ఈ గొడవ మొత్తం వింటున్న రామకృష్ణ శాస్త్రి గారి తల్లి పూజ మందిరంలో ఎక్కడో చిన్న మీట ఉన్నట్లు నాకు జ్ఞాపకం వస్తుంది. ఒకసారి బాగా చూడు, అందులో కుంకుమ భరణ కనిపిస్తుందేమో అని ఆ వృద్ధురాలు అంటుంది. దాంతో శాస్త్రి గారు పూజ గదిలో వెతకడానికి వెళ్తాడు. అతను కొద్దిసేపు వెతికాక ఒక చిన్న మీట కనిపిస్తుంది. దాన్ని తాకగానే ఒక కుంకుమ భరణ బయటకు వస్తుంది. ఆ కుంకుమ భరణిలో అమ్మవారి ప్రతిమతో బంగారు కాసు కూడా ఉంటుంది. అప్పుడు రామకృష్ణ శాస్త్రి గారు మనసులో, అసలు ఇక్కడ కుంకుమ భరణి ఉన్న విషయం నాకే ఇంతవరకు తెలియదు, నా తల్లి కూడా ఇంతవరకు నాకు చెప్పలేదు, నా తల్లికి మాత్రమే తెలిసిన ఈ విషయం ఆ అమ్మాయికి ఎలా తెలిసి ఉంటుంది అని ఆలోచిస్తూ ఉంటాడు. రామకృష్ణ శాస్త్రి గారు ఆ కుంకుమ భరణిలో ఉన్న బంగారపు కాసును బయటకు తీస్తాడు. ఆ తరువాత ఇంకోసారి కుంకుమ భరణిలో చెయ్యి పెడతాడు. మళ్ళీ ఇంకొక కాసు వస్తుంది. ఇలా ఎన్నిసార్లు చెయ్యి పెడితే అన్నిసార్లు కాసు వస్తూనే ఉంటుంది. రామకృష్ణ శాస్త్రి గారు ఒకసారిగా ఆశ్చర్యానికి గురవుతాడు. అప్పుడు ఆ కాసును తన తల్లికి చూపిస్తాడు. అప్పుడు తన తల్లి, ఇది మా తాతగారి కాలానికి చెందినది. ఈ కుంకుమ భరణిలో అమ్మవారి ప్రతిమను ఉంచి మా తాతగారు ఈ ప్రతిమను ప్రతిరోజు భక్తి శ్రద్ధలతో ఆరాధించేవారు. తర్వాత కాలంలో ఈ అమ్మవారి ప్రతిమను ఆరాధించడం మానేశారు అని ఆ వృద్ధురాలు చెప్పింది. అప్పుడు శాస్త్రి గారు కాసును తీసుకుని బయటకు వచ్చి, రామసుబ్బయ్య, నువ్వు ఎవరిని చూశావో ఆ అమ్మాయిని మాకు చూపిస్తావా అని అడుగుతాడు. బంగారు కాసులతో బయటకు వచ్చిన రామకృష్ణ శాస్త్రి గారిని చూసి ఊరంతా ఆశ్చర్యపోతారు. అప్పుడు రామసుబ్బయ్య ఊరు వాళ్లను మరియు రామకృష్ణ శాస్త్రి గారి కుటుంబాన్ని చెరువు వద్దకు తీసుకుని పోతాడు. ఇక్కడే ఆ అమ్మాయిని చూశానని చెబుతాడు. కానీ ఆ చెరువు పక్కన ఎవ్వరు కూడా కనిపించరు. ఆ చెరువు చూడడానికి పద్మాలతో నిండిన సరోవరంగా కనిపిస్తుంది. అందరూ కొద్దిసేపు వెతికాక ఎవరో చెరువులోకి వెళ్ళినట్లు అడుగులు కనిపిస్తున్నాయి. కానీ అడుగులు చెరువు నుండి బయటకు వచ్చినట్లు మాత్రం లేవు. అప్పుడు ఊరి వాళ్ళు రామసుబ్బయ్యతో ఇలా అంటారు, శాస్త్రి గారికి అసలు అమ్మాయిలే లేరు, అయినా నీటి కోసం ఇంత దూరం ఎవరు కూడా రారు అని అంటారు. అప్పుడు రామసుబ్బయ్య, అమ్మ దుర్గమ్మ, ఆ అమ్మాయి వీళ్ళకి కనిపిస్తే తప్ప ఎవరూ నా మాట నమ్మరు. ఊరి వాళ్ళ దృష్టిలో నేను అబద్ధాలు చెప్పేవాడిని అవుతాను అని చెరువు వైపు చూసి బాధపడుతూ పెద్దగా అరుస్తాడు. అప్పుడు చెరువులో నుంచి రెండు చేతులు బయటకు వస్తాయి. ఆ రెండు చేతులకు ఎరుపు, పసుపు, ఆకుపచ్చ రంగుల గాజులు కనిపిస్తాయి. రామసుబ్బయ్య ఈ దృశ్యాన్ని చూసి కళ్ళు తిరిగి పడిపోతాడు. ఈ సన్నివేశాన్ని ఊరంతా కూడా చూస్తుంది. ఊరంతా అమ్మవారికి మొక్కుతారు. అప్పుడు అందరూ అనుకుంటారు, చాలా సంవత్సరాలుగా నిక్షిప్తమై ఉన్న అమ్మవారిని పూజించడానికి దుర్గామాత స్వయంగా ఈ విధంగా అనుగ్రహించింది అని అనుకుంటారు. అప్పటి నుంచి రామకృష్ణ శాస్త్రి గారి కుటుంబం భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజించడం ప్రారంభిస్తారు. ఆ కుటుంబం మొత్తం అమ్మవారి అనుగ్రహంతో సుఖ సంతోషాలతో సిరి సంపదలతో వర్ధిల్లుతుంది. అమ్మవారు తనకు తాను పూజలు జరిపించుకోవడానికి ఇలా గాజులు అమ్మే అతనికి కనిపించిందని ఊరంతా భావిస్తారు. ఆ గాజులు అమ్మే వ్యాపారికే అమ్మవారు ఎందుకు కనిపించారంటే ఆయన పెద్ద పెద్ద పూజలు హోమాలు ఏమీ చేయలేదు. కానీ ఎప్పుడు దుర్గామాతను తలుచుకుంటూ ఉండేవాడు. ప్రతి అమ్మాయిని దుర్గాదేవిగానే భావించేవాడు. ప్రతి స్త్రీని దుర్గా అని పిలిచేవాడు. దీన్ని బట్టి అర్థమయ్యేది ఏమిటంటే నిజమైన భక్తి కలిగిన వారికి అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. దసరా లోపు ఈ కథను వింటే అమ్మవారి అనుగ్రహం కలిగి ఆమె కృప మీ మీద పడి మీ కష్టాలన్నీ తీరిపోతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.